నేను ప్రసాద్ మడుగుల. మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తారని ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ముందుగా ప్రభుత్వం ఇప్పుడు ఉన్న తెల్ల రేషన్ కార్డులో అర్హులకి ఇచ్చినవన్నీ, అనర్హులకి ఇచ్చినవన్నీ తెలుసుకొని ఇంకా అర్హులు ఉన్నట్లయితే తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడం చాలా మంచిది. ఇలా కాకుండా ఇప్పటికి ఉన్నవి కాకుండా మళ్ళీ తెల్ల రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే అవైనా సరే పూర్తిగా అర్హత ఉన్నవారికే ఇవ్వడం చాలా అవసరం. ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం వలన జరిగే నష్టం ప్రభుత్వానికి చాలా ఎక్కువ. తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం వలన ఒకటి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది, అలాగే రేషన్ ఉచితంగా ఇవ్వాల్సి వస్తుంది, ఆరోగ్యశ్రీ కింద వైద్య ఖర్చులు కూడా భరించాల్సి వస్తుంది. ఇదే కాకుండా ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలా అనేక రకమైన సదుపాయాలను కూడా వాళ్ళకి కల్పించాల్సి వస్తుంది. కాబట్టి రేషన్ కార్డులు ఇస్తున్నప్పుడు ఆ రేషన్ కార్డు తీసుకునే వ్యక్తి అర్హుడా కాదా, ఆయనకి ఆ తెల్ల రేషన్ కార్డు తీసుకునే అర్హత ఉందా లేదా అని కూడా ఈ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఖచ్చితంగా నిశితంగా పరిశీలించి అర్హులైన వారికే ఇవ్వాలి. లేనట్లయితే ఒక తెల్ల రేషన్ కార్డు అనర్హుడికి ఇవ్వడం వల్ల భవిష్యత్తులో ప్రభుత్వానికి లక్షలాది రూపాయల భారం కూడా పడుతుంది. గతంలో ఒక ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నప్పటికీ, వ్యాపారస్తులు ఉన్నప్పటికీ, ఆదాయ పన్ను కడుతున్నప్పటికీ, లేదా వాళ్ళ కోట్లాది రూపాయల ఆస్తి ఉన్నప్పటికీ కూడా ఇంట్లో ఉన్న వ్యక్తులను విడదీసి ఒకే ఇంట్లో 2 లేదా 3 రేషన్ కార్డులు ఇచ్చి తద్వారా ఆ ఉద్యోగస్తుల ఇతర కుటుంబ సభ్యులకి, ఆ వ్యాపారస్తుల లేదా కోట్లాది ఆస్తున్న ఇతర కుటుంబ సభ్యులకి ఈ ఉచిత బియ్యం కానీ, పెన్షన్ కానీ, లేదా హౌసింగ్ స్కీమ్లో ఇల్లు కానీ, ఏ ఆరోగ్యశ్రీ కింద కానీ వాళ్ళ యొక్క సదుపాయాలను అనుభవిస్తున్నారు. ఇలా అనుభవించడం వల్ల నిజంగా అవసరం ఉన్నవారు, అర్హులైన వారు కూడా ఆ ఆరోగ్యశ్రీని కింద వైద్యం చేయించుకోవడానికి కానీ, లేదా పెన్షన్ తీసుకోవడానికి కానీ, రేషన్ తీసుకోవడానికి సదుపాయాన్ని కూడా కోల్పోతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి కూడా చాలా ఎక్కువ ఆర్థిక భారం కూడా పడుతుంది. కాబట్టి ఇప్పుడైనా మన ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైన టీముని నియమించి ఆ తెల్ల రేషన్ కార్డులు తీసుకునే వ్యక్తులు నిజంగా అర్హులా కాదా అనేది కూడా పరిశీలించి నిజంగా అర్హత ఉన్నవారికే ఈ తెల్ల రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే ప్రభుత్వం ఏ ఆలోచనతో అయితే ఈ తెల్ల రేషన్ కార్డులు ఇస్తున్నారో ఆ యొక్క ఆలోచన ఎంతో కొంత పూర్తయ్యే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.